సంచలనాల ఉపరాష్ట్రపతి జగదీప్ ధంకర్ మరో సంచలనాన్ని సృష్టించారు. ఆయన తన పదవికి రాజీనామా చేసి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి పంపించారు. తాను ఆరోగ్య కారణాల వల్ల రాజీనామా చేస్తున్నానని ఆయన చెబుతున్నా ప్రతిపక్షాలు కానీ రాజకీయ పరిశీలకులు కానీ అదే కారణం అయి ఉండకపోవచ్చునన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా ఆయన రాజీనామాను ఇంకా ఆమోదించినట్లు ప్రకటించకపోయినా ఆయన రాజీనామా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆయన తరువాత ఏమిటి అనేది కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది. నా నిజానికి మార్చి నెలలో జగదీప్ ధంకర్ గారికి గుండెకు సంబంధించిన అనారోగ్యం ఏదో వచ్చింది. తరువాత ఆయన అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కానీ మనిషి చిక్కిపోయినట్టుగా కనిపిస్తున్నారు. అనారోగ్య లక్షణాలు మొహంలోనే కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో పద్నాలుగవ రాష్ట్రపతిగా పదవీ స్వీకారం చేసిన జగదీప్ ధంకర్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, అంతకుముందు గవర్నర్, పశ్చిమ బెంగాల్ గవర్నర్గా ఉన్నప్పుడు కూడా అనేక సంచలనాలకు కేంద్ర బిందువుగా మారారు. ఆ కేంద్ర బిందు దాని గురించి కొంచెం తర్వాత చర్చించుకుందాం. ఇప్పుడు ఈయన పదవి, ఉపరాష్ట్రపతి పదవి ఈయన రాజీనామా చేసిన దాన్ని ఎవరితో భర్తీ చేస్తారు అనే ప్రచారం కూడా జరుగుతోంది. అంటే గతంలోనే చంద్రబాబు గారి పేరు, పురంధరేశ్వరి గారి పేరు, శశి థరూర్ పేరు, ఇలాంటివన్నీ పేర్లు చర్చలోకి వచ్చాయి. కానీ ఇవన్నీ ఏమి నిలవకపోవచ్చు. దక్షిణాది రాష్ట్రాలలోకి ఒక ప్రాతినిధ్యం ఇవ్వాలి అనే భావన కేంద్రంలో పరిశీలన జరుగుతోంది. ఆర్థిక మంత్రిని ఉపరాష్ట్రపతి చేస్తే తమిళనాడు ఎన్నికల్లో ఉపయోగపడుతుంది అనే ఆలోచన కూడా ఉన్నది. ఈయన జగదీప్ ధంకడ్ రాజస్థాన్లో గ్రామీణ ప్రాంతానికి చెందిన వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు. తనకు తను అనుకున్నది నిర్మోహమాటంగా చెప్పడం ఆయనకు అలవాటు. అనేక వివాదాస్పదమైన ప్రకటనలు చేశారు. ఆయన జాట్ కులానికి చెందిన వ్యక్తి అయి ఉండవచ్చు, జాట్ కులానికి వ్యక్తే. జస్టిస్ వర్మ, యశ్వంత్ వర్మ వివాదాస్పద, ఆయన అభిశంసించిన తీర్మానం మీద చర్చ ప్రారంభం కావాల్సిన తరుణంలో ఈయన పదవికి రాజీనామా చేయటం కూడా ఆశ్చర్యకరంగా ఉంది. అలాగే ఆయన అనేక మార్లు న్యాయ వ్యవస్థ గురించి నిర్మోహమాటంగా అనేక ప్రకటనలు చేసి ఉన్నారు. జ కొలీజియం సిస్టమ్ ఆయనకి అస్సలు నచ్చని విషయము. ప్రభుత్వానికే న్యాయమూర్తులను నియమించే అధికారం ఉండాలని ఆయన గట్టిగా విశ్వసించే వ్యక్తి. అయితే తెర వెనుక ఏదో జరిగి ఉండటం వల్ల ఈయన రాజీనామా చేశారు అని ప్రచారం జరుగుతోంది.
ఆ ప్రచారం నిజ నిజాలు ఎలా అంటే క్రమక్రమంగా తెలుస్తాయి అనుకోండి. అయితే ఉపరాష్ట్రపతి పదవిలో కొత్త ఉపరాష్ట్రపతి ఎవరు అనే చర్చ జరుగుతున్నప్పుడు ఎన్డీఏ కూటమికి లోక్సభ, రాజ్యసభలో పూర్తి మెజారిటీ ఉండి కూడా ఉపరాష్ట్రపతి పదవిలో వ్యక్తి రాజీనామా చేయటం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. అయినా సరే ప్రభుత్వానికి ఇరు సభల్లో పూర్తి మెజారిటీ ఉన్న తరుణంలో మరో నేతను ఉపరాష్ట్రపతి పదవిలోకి తీసుకోవటం మోదీ సర్కారుకు తేలికైన పనే. ఇప్పటికే రాజ్యసభ డిప్యూటీ చైర్మన్గా అపార అనుభవం గడించిన హరివంశ్ను ఉపరాష్ట్రపతి చేయవచ్చునని పరిశీలకులు చెప్తున్నారు. బీజేపీ సీనియర్ నాయకులు కూడా అదే చెప్తున్నారు. దక్షిణాదిని ఈ పదవి వరించవచ్చునన్న ఊహాగానాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి. ఇవన్నీ కేవలం ఊహాగానాలే. రాజస్థాన్లో ఝుంఝున్ జిల్లాలోని ఖితానా గ్రామంలో పంతొమ్మిది వందల యాభై ఒకటి మే పద్దెనిమిదిన రైతు కుటుంబంలో ధన్ఖడ్ జన్మించారు. గతంలో జనతాదళ్లో, తర్వాత కాంగ్రెస్తో సత్ సత్సంబంధాలు కొనసాగించారు. రెండు వేల ఎనిమిదిలో బీజేపీలో చేరారు. ఎల్ఎల్బి కోర్సు తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నవంబర్లో రాజస్థాన్ బార్ అసోసియేషన్ న్యాయవాదిగా పేరు నమోదు చేసుకున్నారు. తదనంతర కాలంలో పంతొమ్మిది వందల తొంభైలో రాజస్థాన్ హైకోర్టులో సీనియర్ లాయర్గా స్థిరపడ్డారు. తర్వాత ఉక్కు గనులు, అంతర్జాతీయ వాణిజ్య విభేదాలు తదితర రంగాల కేసులను విజయవంతంగా వాదించి సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదిగా మంచి పేరు తెచ్చుకున్నారు. రాజకీయాలకు కాస్త కొంతకాలం ఆయన దూరంగా ఉన్నారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో పశ్చిమ బెంగాల్ గవర్నర్గా వచ్చిన తర్వాత ఆయన అనేక వివాదాస్పద ప్రకటనలు చేయటం, వివాదాస్పద నిర్ణయాలు చేయటం వల్ల జ మొత్తం దేశమంతా చర్చ జరిగింది. మమతా బెనర్జీ సారథ్యంలో తృణమూల్ కాంగ్రెస్ సర్కారుపై నిత్యం విమర్శలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఆయన పెద్ద తలనొప్పిగా మారిన విషయం తెలిసిందే. ఈ విషయాన్ని మమతా బెనర్జీ పదే పదే ప్రస్తావించారు. విపక్షాలతో సహా న్యాయ వ్యవస్థలోని లోపాలను తరచూ ఎత్తి చూపేవారు. జాతీయ న్యాయ నిమా నియామకాల కమిషన్ను సుప్రీంకోర్టు కొట్టేయటాన్ని ఆయన బహిరంగంగా విమర్శించారు. దీంతో ఎన్డీఏ ప్రభుత్వ దృష్టిలో పడి ఏకంగా ఉపరాష్ట్రపతి పీఠంపై ఆసీనులయ్యారు. రెండు వేల ఇరవై రెండులో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అధికార ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా రంగంలో దిగి విపక్షాలు అభ్యర్థి మార్గరెట్ అల్వాపై గెలిచారు. అంటే జాట్ సమూహం, జాట్ సామాజిక వర్గము హర్యానా, రాజస్థాన్, ఉత్త పశ్చిమ ఉత్తరప్రదేశ్ ప్రాంతాలలో కేంద్రీకృతమై ఉన్నందున ఆ ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల్లో ఉపయోగపడుతుంది, రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో ఉపయోగపడుతుందన్న దృష్టితోటి ధన్ఖడ్ను ఉపరాష్ట్రపతి సీట్లో కూర్చోబెట్టారు. కానీ ఆ బెల్ట్లో పెద్దగా ఉపయోగపడలేదు నిజానికి బీజేపీ. ప్రతిపక్షాలు ఎక్కువ సీట్లు గెలుచుకున్నాయి. ఇది కాబట్టి జన్ ధన్ఖడ్ రాజకీయంగా పెద్దగా ఉపయోగం లేదు. కానీ ఆయన చేసే ప్రకటనలు రాజకీయ కీలకమైన ఉపరాష్ట్రపతి పదవిలో ఉంటూ సుప్రీంకోర్టు పైన, న్యాయ వ్యవస్థ పైన, ప్రతిపక్షాలపైన ఆయన చేసిన విమర్శలు తీవ్ర దుమారాన్ని లేవనెత్తాయి. అందువల్లనే ఆయన ఒక దశ ఒక దశలో అభిశంసించి పదవి నుంచి తొలగించాలని, మహిళలను కించపరిచే విధంగా ఆయన ప్ర మాటలు ఉన్నాయని మహిళా ఎంపీలు, రాజ్యసభలో మహిళా ఎంపీలు కునుక వహించి జయబా జయా బచ్చన్ చౌదరి లాంటి వాళ్ళు కునుక వహించి ఆయనపై అభిశంసన తీర్మానాన్ని పెట్టడానికి కూడా ఒక దశలో ఉద్యుక్తులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జనతాదళ్ తరఫున జున్జున్ లోక్సభ స్థానం నుంచి ధన్ఖడ్ పోటీ చేసి విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభైలో అప్పటి ప్రధానమంత్రి చంద్రశేఖర్ మంత్రివర్గంలో పార్లమెంటరీ వ్యవహారాల సహాయ మంత్రిగా కొన్నాళ్ళు పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై ఎనిమిది మధ్యకాలంలో ఎమ్మెల్యేగా సేవలందించారు. పివి నరసింహారావు హయాంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉన్నారు. రెండు వేల ఎనిమిదిలో బీజేపీలో చేరారు. అంటే పార్టీలు మార్చడము, మాటలు మార్చటము, కటువుగా మాట్లాడటం ఇవన్నీ ఆయనకు సర్వసాధారణమే. ఏది ఏమైనా ఇప్పుడు ఆయన రాజకీయ వ్యూహం అంటారు. ఇది నిజానికి ఇది రాజకీయ వ్యూహం అయి ఉండకపోవచ్చు, అనారోగ్య కారణాలను చేసుకుని ఆయన రాజీనామా చేస్తుండవచ్చు. ఈ ఆయన ఆరో ఆరోగ్యాన్ని పూర్తిగా కోలుకొని సుఖంగా ఉండాలని కోరుతూ ఉన్నారు. అయితే విచిత్రమైన పరిస్థితి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ధన్ఖడ్ తన అభిప్రాయాన్ని మార్చుకుని రాజీనామా చేయకుండా చూడాలని నరేంద్ర మోడీకి విజ్ఞప్తి చేయటం ఈ సందర్భంగా గమనార్హం.